తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు రవికుమార్ కోరారు. మంగళవారం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపి తహసీల్దార్ కంట్లమయ్యకు వినతి పత్రం అందజేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బొంకూరి మల్లేష్, బొజ్జ సాయి కిరణ్, గడ్డం సోమేష్, కొండగడుపుల వెంకటేష్, తడకమల్ల మల్లికార్జున్, పడమటి మధు, బొంకూరి నాగరాజు, చింతకుట్ల సురేష్, తడకమల్ల మధు, కడియం గోపి, కొండగడుపుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ కేంద్రం దశాబ్దాలుగా వెనుకబాటుకు, అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబాటుకు గురవుతూ ఉంది. మేము స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఈ యొక్క వేదిక ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా తుంగతుర్తి ప్రాంతాన్ని అభివృద్ధి చెందే విధంగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలోనే ఆ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ని మంజూరు చేసి ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. తుంగతుర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాల విద్య, వైద్య, రవాణా రంగంలో వెనుకబాటుకు గురైంది. ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను తుంగతుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసి విద్యార్థులకు తుంగతుర్తి డెవలప్మెంట్కు మీరు సహకరించాలని చెప్పి ఈరోజు స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అంశంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు గీట కలవడానికి గీట మేము ఎలాంటి వెనుకడుగు వేయమని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తాము.